నమస్తే, welcome to golden screens. Hanging pot, చామంతులు చూసారా కలర్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో, విరగబోసి ఉన్నాయి కదా. ఈ అందమైన ఇల్లు వడ్డాదిలో ఉంటున్న లలిత నారాయణమూర్తి గారిదండి ఈ హౌస్. ఇంటి ముందర చక్కటి క్రోటన్స్లు, హ్యాంగింగ్ పాట్స్ అన్నీ పెంచుతున్నారు వాళ్ళు. చూడండి ఎంత చక్కగా పెట్టారో. మెయిన్ హ్యాంగింగ్ పాట్స్లో ఉన్న క్రోటన్స్ చూడండి, కలర్ చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. తులసమ్మ అయితే కొద్దిగా నిద్రపోయింది. ఈ మధ్య అయితే లలిత గారికి కాస్త ఫీవర్ వచ్చి పెద్దగా మొక్కల గురించి పట్టించుకోలేకపోయాను అన్నారు. అయినా కానీ చక్కగా ఉన్నాయి చూడండి. అయితే వీడియో తీస్తుంటే ఏమన్నారంటే, మొక్కలు కొన్ని కొన్ని బాగులేవండి, నేను మళ్ళీ డెకరేట్ చేస్తాను అన్నారు. కానీ చూడడానికి నాకైతే ఎంతో బ్యూటిఫుల్గా అనిపించింది. ఆవిడ ఫీవర్ వల్ల కొన్ని కొన్ని పట్టించుకోలేదు అని అన్నారు. చూడండి ఎంత చక్కగా డెకరేట్ చేశారు అన్నీ కూడా. ఎక్కువ క్రోటన్స్లు అండి, హ్యాంగింగ్ పాట్స్, క్రోటన్స్. వీటికైతే ఎండ ఎక్కువ అవసరం ఉండదు, అందుకనే ఈ పోర్టికో కింద పెట్టారన్నమాట ఇవన్నీ. ఉయ్యాల అంత చక్కగా డెకరేట్ చేసుకున్నారు. ఈ ఆకులు ఇవన్నీ కట్ చేయాలండి, పండిపోయి ఉన్నాయి, తులసమ్మ నిద్రపోయింది అని అన్నారు. ఇదిగో వేరే తులసమ్మ వేశారు ఇక్కడ. నిత్యం అక్కడ దీపం పెట్టుకొని మంచి గార్డెన్ మెయింటైన్ చేస్తున్నారు కదా వీళ్ళు.